TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశికి ఈ వారం గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. కుజుడు మేషరాశి, గురుడు మరి వృషభ రాశి, తర్వాత రవి బుధులిద్దరూ కూడా మనకి ఈ యొక్క మిథున రాశిలో ఉండడం, బుధుడు సింహరాశిలో ఉండడం, శుక్రుడు కూడా మీకు కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది. అయితే మనకి ఈ కేతువు కన్యారాశిలో, మరి అలాగే రాహు చక్కగా మీకు మీనరాశిలో, శని కుంభరాశిలో ఉండడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహస్థితి కలిగినటువంటి వృషభ రాశి వారు చక్కగా ఈ వారం సుఖశాంతులతో జీవిస్తారు. వీళ్ళ వృత్తి ఉద్యోగ విషయాల్లో రాణింపు కనబడుతుంది. చక్కగా వర్క్లోడ్ని సమర్థవంతంగా మీరు చేసుకోగలుగుతారు. అలాగే కఠినమైనటువంటి పదజాలంతో కొంతమంది ఆప్తుల్ని హర్ట్ చేసే విధంగా ఉంటుంది. మీ ఉద్యోగంలో మీ పార్ట్నర్స్తో కొంచెం రఫ్గా వ్యవహరించడం వల్ల వాళ్ళు మీకు దూరం అవడానికి తాత్కాలికంగా అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీల నుంచి మీకు చక్కటి సహకారము అనేటటువంటిది అందుతుంది. అలాగే ధనం ధనాన్ని ఎబ్బడి ముబ్బడిగా ఖర్చు పెడతారు. మరి ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు, సాఫ్ట్వేర్లో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడం జరుగుతుంది. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా మీకు కలిసి వస్తాయి. అయితే పిల్లలకు సంబంధించి ఆ కోర్సుల్లో వేయాలా, ఈ కాలేజీల్లో వేయాలి అనేటటువంటి ధోరణితో మీరు ఆలోచించుకుంటూ కొంచెం మనశ్శాంతిని కోల్పోవడం జరుగుతుంది. వృషభ రాశి మహిళలు చాలా మనశ్శాంతిగా ఉంటారు. పాత శత్రువులు మిమ్మల్ని వదిలేశారని కొత్త ఊర్లకు వెళ్ళి హ్యాపీగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. మరి ఆ కొత్త కొత్త ఊళ్ళల్లో మీకు ఎలాగైతే కొత్త కొత్త స్నేహితులు అనేటటువంటి వాళ్ళు తయారవడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో జాగ్రత్తగా వ్యవహారం చేసుకోండి. పాత అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ నెలంతా కూడా, ఈ వారం అంతా కూడా ప్రతి అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్తారు. శత్రువులు మీకు మిత్రులుగా మారడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే కొత్త శత్రువులు మీ నోటి దురద వలన ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా గ్రహస్థితి గ్రహస్థితి రీత్యా బ్రహ్మాండంగా ఉంది కాబట్టి మీకు ఏ విధమైనటువంటి భయం మీకు లేదు. అలాగే వృషభ రాశి విద్యార్థులు చక్కగా చదువుతారు. మరి వీళ్ళు జన్మంలో ఉన్నటువంటి గురుడు వల్ల స్వీట్లు మరి ఎక్కువగా మీరు తినడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, డయాబెటీస్ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రవి జపం చేయండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలోంపావు గోధుమల్ని, పసుపు రంగు వస్త్రాల్ని లేదా ఆరెంజ్ కలర్ వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి గుళ్ళో కానీ మీ ఇంట్లో కానీ దానం చేయండి. అలాగే కుక్కలకు గోధుమ రొట్టెలు కానీ బ్రెడ్ కానీ మీరు పెట్టండి. ఈ విధంగా మీకు రవికి మీరు ఏం చేయాలంటే మనకి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి చిన్నమస్త అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు.